నమస్కారం నేను మీ అమర్నాథ్ గురుజీ ట్రాన్స్ఫర్ కి సాధనకి ఉన్న డిఫరెన్స్ ఏంటి ఏ దేవుళ్ళు అయినా కానీ ఏ యక్షనీయులు కానీ కిన్నెరకిం పురుషులు దేవతలు కానీ ఎవరిదైనా కానీ ట్రాన్స్ఫర్ కి సాధనకి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే సింపుల్గా చెప్తాను చాలా చాలా డిఫరెన్స్ ఏంటంటే ఆ కాలంలో ఎన్నో సంవత్సరాలుగా తపస్సు చేసిన తర్వాత భగవంతుడు ప్రత్యక్షమయ్యే మీకు వరాలు ఇచ్చేవారు అవునా ఇది ఒక రకమైన సాధన ట్రాన్స్ఫర్ కాదు ట్రాన్స్ఫర్ అంటే ఏంటి మీరు ఒక గురువుల దగ్గర చేరుకుంటారు ఆ గురువులు మీకు సాధన ఆ గురువులు మీతో సాధన చేయిస్తారు గురువులు జతలో ఉండి సులభ మార్గం మీకు చూపించి షార్ట్ లో మీకు ట్రాన్స్ఫర్ ఇచ్చినట్టు అని అనుకోవచ్చు లేదా ఒక పది సంవత్సరాలు నిదానంగా చేసేటువంటి మంత్రాన్ని ఆ నిదాన గతిలో అయ్యేటువంటి మంత్రము బీజాక్షరాలతో మంత్రము వేరే బీజాక్షర మంత్రం వేరే కదా బీజాక్షరాలతో ఇప్పుడు చూడండి ఓం ఐం హ్రీం శ్రీం దుమ్ హుం ఫట్ ఓం ఐం హ్రీం శ్రీమ్ దుమ్ హుం ఫట్ ఏడు మంత్రాలు ఈ ఏడు మంత్రాల్లో మన కుండలిని జాగ్రత్త అయిపోతుంది మన ఏడు మంత్రాలలో ఏడు బీజాక్షర మంత్రాలతో కుండలిని జాగ్రత్త అట్లా కాకుండా నిదానంగా చేసుకునే మంత్రం ఉంటుంది గవతేలాధారచక్రాజ్వలాయ ఉజ్వలాయ ప్రజ్వలాయ ప్రజ్వలాయ మమ సర్వశక్తి మూలాధారాణం కురు హోం పట్ స్వాహ అని చెప్తే ఆ ఒక మూలాధార చక్రము యాక్టివేట్ అయ్యేదానికి భగవంతుని మనం కోరుకుంటున్నాము ఆ మూలాధారం చక్రం పైన ఈ ఒక ధ్యానం ఉంచి మనము ఈ ఒక చిన్న మంత్రాన్ని ఈ ఒక మంత్రాన్ని ఎన్నో సార్లు జపం చేసేది ఎట్లా ఉంటది ఓ ఐం రీమ్ శ్రీమ్ ధుమ్ ఫట్ అని మూలాధారం ఇంకా పైకి డైరెక్ట్ గా చక్రాల్లోకి అలా కలుపుసుకొని ఓం అనేటప్పుడు మూలాధారం ఐమనేటప్పుడు స్వాధిష్టానం శ్రీమనేటప్పుడు అనేటప్పుడు మణిపురం అట్లా తగడకని మనము లోపలికి వెళ్ళిపోయి మన లోపల మనమే చేస్తా వస్తే ఒక రోజులోనే అయిపోవచ్చు ఒక నెలలో అయిపోవచ్చు ఒక సంవత్సరంలో అయిపోవచ్చు కదా అది కాకుండా వంద సంవత్సరాలు కూర్చొని ఈ చిన్న మంత్రంతో చిన్నగా చేస్తుంటే ఎలా ఉంటుంది ఒక్కొక్క చక్రాన్ని చేస్తుంటే ఎలా ఉంటుంది కనిష్టం అంటే ఏడు సంవత్సరాలు అది అవునా కదా అలా మనకు ట్రాన్స్ఫర్కి సాధనకు ఉండే వ్యత్యాసం ఇంకా డీటెయిల్గా మనం పోయింటే ట్రాన్స్ఫర్ అనేది రెడీగా కట్టి ఉంచిన దేవాలయం మీకు ఇస్తున్నాయి సాధన అనేది మీరు ముందుగా ఒక అడవి ప్రాంతంలో ఒక చోటు చూసుకుంటారు ఏకాంత స్థలంలో అక్కడ ఏ సంసారాలు లేదు ఏ మానవ సంచారం లేదు ఒక సేఫ్గా ఉన్న అడవి లాంటి ఒక చోటుని చూసుకుంటారు ఊరిని ఇంకా కొద్దిగా దగ్గరగా అంటే ఒక ఐదు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు కిలోమీటర్ దూరంలో ఒక చోటు చూసుకుంటారు ఆ తర్వాత అక్కడ ఒక చిన్న రాయి ఏదో ఒక చిన్న రాయి ఉంచి ఆ రాయినే దేవుడిగా భావించి ఒక చిన్నగా పూజ చేస్తూ వస్తారు చేస్తూ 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 మీకు ఏమైతుందంటే మీ స్థితి పరిస్థితి మీ గతి కాస్త పెరగడానికి ప్రారంభం అవుతుంది అలా పెరగడానికి ప్రారంభం అయ్యి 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 మీకేమనిపిస్తుంది ఈ రాయిని మనము ఒక గారతో కానీ సిమెంట్తో కానీ మనము బాగా ఇక్కడ ఈ స్థలాన్ని శుద్ధి చేద్దామని అనిపిస్తుంది అలా చేసినారు ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఓ వర్షం వస్తే ఎండ పడితే డైరెక్ట్ గా దేవుడి మీద పడతాంది అని చెప్పి దానికి ఒక చిన్న గుడిని నిర్మాణిస్తారు ఇలా స్టెప్ బై స్టెప్ స్టెప్ బై స్టెప్ ఎన్నో సంవత్సరాల తర్వాత అక్కడ ఒక చిన్న గుడి ఏర్పడుతుంది అవునా మళ్ళీ ఎన్నో సంవత్సరాల తర్వాత ఆ గుడి ఇంకా పెద్దగా అవుతుంది ఇంకా పెద్దగా అవుతుంది ఇది సాధన విధానం సరేనా ఈ యొక్క సాధన విధానానికి ట్రాన్స్ఫర్ కి ఇది వ్యత్యాసం కానీ మీరు ఇలా సాధన చేసుకుంటూ వస్తే ఖర్చు తక్కువ ఇప్పుడు కనిపించేది మీకు కానీ పోను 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 ఈ దేవాలయానికి ఈ కొత్త దేవాలయానికి ఎంత ఖర్చు వచ్చిందో అంతే ఖర్చు ఈ సాధన కూడా ఖర్చు వస్తుంది కాకపోతే ఇక్కడ టైం ఎక్కువ వేస్ట్ ఇక్కడ నో టైం వేస్ట్ ఇమ్మీడియట్ రెడీ రెడీమేడ్ ఫుడ్ రెడీమేడ్ డ్రెస్ లాంటిది అంతే చాలా డిఫరెన్స్ లేదు ఇంకోటి ఏంటంటే మనకు ట్రాన్స్ఫర్లో ఏమవుతుందంటే ఇప్పుడు మీరు వచ్చినారని మీకు వచ్చిన వెంటనే మీకు ట్రాన్స్ఫర్ ఇవ్వడం కుదరదు ఎందుకంటే ట్రాన్స్ఫర్ మీకు కావాలంటే మీకు ఆ రిసీవింగ్ కెపాసిటీ ఉండాలి ఎలా రిసీవింగ్ కెపాసిటీ ఉంటుంది రిసీవింగ్ కెపాసిటీ అంటే మీకు పూర్వజన్మంలో ఏ దోషాలున్నా దాన్ని తీసేసి మీ మీద ఏవైనా ఉంటే దాన్ని తీసేసి మీకు ఏదైనా శాపాలు ఉంటే ఆ శాపాలు తీసేసి మీకు గ్రహ ఏదైనా ఉంటే గ్రహ దోషాలు శమనం చేసి శాంతి చేసి ఏవైనా గ్రహాలు వీక్ ఉంటే ఆ గ్రహాలని తేజస్సు అంటే ఎక్కువ జయించి ఏదో ఒక రెమెడీస్ తో చేయించి ఆ తర్వాత ట్రాన్స్ఫర్ అయ్యబడు అప్పుడు గానీ మీకు ట్రాన్స్ఫర్ సంపూర్ణంగా లభించదు సాధన అలా కాదు సాధన మీరు చేస్తూ చేస్తూ చేస్తే చేస్తూ అవి కూడా వస్తూ ఉంటాయి మీకు అర్థమైతా ఉంటది సాధన చేస్తా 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 మిమ్మల్ని మీరే బాగు చేసుకునేది సాధన అందుకని సాధన ఇచ్చేదానికి చాలా తక్కువ ఖర్చు ట్రాన్స్ఫర్ ఇచ్చేదానికి చాలా ఎక్కువ ఖర్చు సరేనా ఎలా అంటే ఒక మనిషి సింగిల్ ఒకే ఒక్కడు ఒక బావిని తవ్వేదానికి ప్రారంభం చేస్తారు ఈ రోజు ప్రారంభం చేస్తే ఇంకా ఆరు నెలలు పడుతుంది అదే ఒక జేజీబీ మెషిన్ పెట్టుకుంటే ఈ రోజు పొద్దున్నే స్టార్ట్ చేస్తే సాయంత్రం లోపల ఆ మనిషి ఆరు నెలలు తవ్వి ఆ ఒక బావిని క్రియేట్ చేసేది జేజీబీ ఒక రోజులో చేస్తాయి అవునా కదా ఇంత డిఫరెన్స్ సాధనకి మంచిది కానీ నమస్కారం